ఇలా లిక్విడ్తో ganji పెట్టుకోవటం చాలా సింపుల్. నాకు ఒక 10 డ్రెస్సులు ఉంటే అందుట్లో ఒక 9 డ్రెస్సులు గ్యారంటీగా పక్కా చెప్తున్నాను కాటన్ డ్రెస్సులే ఉంటాయి. నాకు కాటన్ డ్రెస్సులు అంటే అంత ఇష్టం. ఈ కాటన్ డ్రెస్సులు వేసుకునేటప్పుడు ఎంత కంఫర్ట్గా ఉంటాయో, వీటిని వాష్ చేసేటప్పుడు వీటికి ganji పెట్టేటప్పుడు అంత కష్టంగా ఉంటుంది. కానీ ganji కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. నా చిన్నప్పుడు మా అమ్మ ganji పెట్టాలంటే మా అమ్మకి ఎప్పుడు పనాళ్ళు ఉంటారు ఇంట్లో. నాన్న వ్యవసాయం చేస్తారు కదా, ఎవ్రీడే 10-15 మెంబర్స్కి అన్నం వండిద్ది. ఆ అన్నం ganji ఉంచి చీరలకి మా డ్రెస్సులకి ganji పెట్టేది. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు అడిగినా కానీ ఇచ్చేది ganji, అంత ఉండేది. కొంచెం మేము పెద్దయ్యాక మా నాన్న కొంచెం వ్యవసాయం పనులు కొంచెం తగ్గించిన తర్వాత ganji పౌడర్ కొనుక్కొచ్చి ganji పెట్టుకోవటం అలవాటైంది మాకు. ganji పౌడర్తో ganji పెడతాం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు నేను మీకు సింపుల్గా ఈజీగా తేలిగ్గా ఈ కాటన్ డ్రెస్సులకి ganji పెట్టుకోవటం ఎలాగో చూపిస్తాను. ఇది ఒక లిక్విడ్, 1 లీటర్కి ఒక మూత వేసి మనం 3 డ్రెస్సులు ganji పెట్టుకోవచ్చు. మీకు నేను ఇప్పుడు చూపిస్తా ఎలా పెట్టుకోవాలని. ఫస్ట్ ఈ డ్రెస్సులన్నీ నీళ్ళల్లో వేసి పిండేసేయాలి నీళ్ళు లేకుండా. తర్వాత మనం ganji పెట్టుకోవాలి. హౌస్ వైఫ్స్కి నా ప్రాబ్లమ్స్ బాగా అర్థమవుతాయి. పెళ్లి ఖానాలకి ఇవన్నీ ఏం తెలియవు. అప్పుడే పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అర్థమైపోతాయి. ఊరికి వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్తామో వచ్చేటప్పుడు అంత సాడ్గా వస్తాం. కొంచెం అమ్మాళ్ళు మిస్ అవుతాము ఒక 50%, ఇంకో 50% ఇంటికి వచ్చాక ఇల్లంతా ఎలా శుభ్రం చేయాలా అని ఒక బాధ. మేడుంటే కొంచెం పర్వాలా. ఫస్ట్ ఇలా ఎంటీ బకెట్ తీసుకోండి, దీంట్లోకి ఒక మగ్గు వాటర్ తీసుకోండి. ఒక డ్రెస్కి ఒక మగ్గు వాటర్ సరిపోతాయి, ఎక్కువ పోసుకుంటే వేస్ట్ అయిపోయిద్ది. నేను ఇక్కడ ఇప్పుడు 10 డ్రెస్సులు దా పెడుతున్నాను కదా, అందుకని ఒక 2 మగ్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం పెద్ద డ్రెస్సులల్లా పెడతాను, తర్వాత చిన్న చిన్న టాప్స్ అల్లా ఆ వేస్ట్ వాటర్లో ముంచేస్తే సరిపోతుంది. వాటి స్పెషల్గా మళ్ళీ లిక్విడ్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఇప్పుడు నేను యూస్ చేసే లిక్విడ్. నేను 10 డ్రెస్సులు పెడుతున్నాను కదా ganji, అందుకని ఫస్ట్ ఒక 5 డ్రెస్సులు, నెక్స్ట్ ఇంకో 5 డ్రెస్సులు పెడతాం. ఒకేసారి 10 డ్రెస్సులు ganji పెడతానికి లిక్విడ్ పోసేసాం అనుకో, ఫస్ట్ పెట్టిన డ్రెస్ ఏమో కొంచెం స్టిఫ్గా వచ్చింది, లాస్ట్ వచ్చే డ్రెస్సులు కొంచెం ganji తక్కువ పట్టిద్ది. ఇలా ఉంది, మిల్కీ లాగా, గమ్ములాగా, ఫెవికాల్ లాగా ఉంది. మూత కూడా కడిగేస్తాను, మూతలోనే చాలా ఉండిద్ది అతుక్కుపోయి. ఇప్పుడు దీన్ని మంచిగా గిలగొట్టుకుందాం. బాగా గిలగొట్టిన తర్వాత అప్పుడు దీంట్లో డ్రెస్సులు ముంచుదాం.
భలే మంచి స్మెల్ వస్తుంది. ఇది నా ఫేవరెట్ డ్రెస్, ఎన్ని టైమ్స్ వేసుకున్నాను. ఇది నేను బిబాలో తీసుకున్నాను, లైఫ్ స్టైల్లో. ఇలా అయితే రోజు కాటన్ డ్రెస్లే వేసుకుంటాం హ్యాపీగా. ఎంత తేలిగ్గా ఉంది. కొంచెం బాగా సన్లైట్ ఎక్కువ ఉన్న చోట ఆరేయండి, అప్పుడు చాలా స్టిఫ్గా అయిపోతాయి మన డ్రెస్సులు. మార్నింగ్ ganji పెట్టిన బట్టలు ఇవే. ఎంత స్టిఫ్గా వచ్చినాయో చూడండి, మీరే చూస్తే మీకు తెలిసిద్ది చూస్తుంటేనే. దీనికైతే సైరన్ కూడా అవసరం లేదు దుప్పటాకి. కాటన్ డ్రెస్సులకి చాలా సింపుల్గా ఇలా లిక్విడ్తో ganji పెట్టుకున్నారంటే తేలిగ్గా అయిపోయింది. రోజు కంఫర్ట్గా మంచిగా కాటన్ డ్రెస్సులు వేసుకోవచ్చు. 10,000 రూపాయల పొట్టు చీర కంటే 1000 రూపాయల కాటన్ చీర ఎంత కంఫర్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. డే ఫుల్ ఉంచుకున్న అస్సలు ఇప్పాలని అనిపించనే అనిపించదు. కాటన్ బట్టలు వేసుకున్నప్పుడు ఉన్న కంఫర్ట్ ఇంకెప్పుడూ ఉండదు. మీకు కాటన్ బట్టలు అంటే ఇష్టమా? అయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.